సో ఇప్పుడే మరొక బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఏపీలో వరుసగా వరుసగా నోటిఫికేషన్ల మీద కోర్టు కేసులు వస్తూ ఉన్నాయి, అలాగే రద్దు అవుతూ కూడా ఉన్నాయి. ఇటీవల మనం చూసుకున్నట్లయితే గతంలో జరిగిన గ్రూప్స్ను కూడా రద్దు చేయడం అయితే జరిగింది. హైకోర్టు ఇప్పుడు మరొక సంచలనం, గ్రూప్ వన్ మెయిన్స్ రద్దును సవాల్ చేస్తూ హైకోర్టులో ఏపీ ప్రభుత్వం అయితే అప్పీల్ చేసింది. మీరు చూసుకోవచ్చు, రెండు వేల పద్దెనిమిది నాటి A P group one notification mains పరీక్షను రద్దు చేస్తూ ఇటీవల సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఏపీపీఎస్సీ ఇక్కడ హైకోర్టులో అప్పీల్ చేశాయి. దీనిపై మంగళవారం విచారణ అయితే జరుగుతాయని కూడా ధర్మాసనం అయితే చెప్పింది. రెండు వేల పద్దెనిమిది నాటి గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఆధారంగా ఏపీపీఎస్సీ నిర్వహించిన ప్రధాన పరీక్ష జవాబుపత్రాలు మాన్యువల్ మూల్యాంకనంలో చేత్తో దిద్దడం అక్రమాలు అవకతవకలు చోటు చేసుకున్నాయని హైకోర్టు ఇటీవల కీలక తీర్పిచ్చింది. జవాబుపత్రాల మూల్యాంకనానికి రాష్ట్ర ప్రభుత్వం ఏపీపీఎస్సీ అనుసరించిన విధానం చట్టవిరుద్ధమని కూడా తేల్చి చెప్పింది. మరోసారి అంటే రెండోసారి మూడోసారి చేపట్టిన మూల్యాంకనాలు కూడా చట్టవిరుద్ధమని కూడా స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో ప్రధాన పరీక్షకు అర్హులుగా ప్రధాన పరీక్షకు అర్హులుగా పేర్కొంటూ రెండు వేల రెండు మే ఇరవై ఆరున ఏపీపీఎస్సీ జారీ చేసిన జాబితాను రద్దు చేసింది. ఫలితంగా ప్రధానంగా తాజాగా ప్రధాన పరీక్ష నిర్వహించాలని కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఏపీపీఎస్సీని కూడా ఆదేశించింది. నిబంధనలకు అనుగుణంగా జవాబు పత్రాలు మూల్యాంకనం చేయాలని కూడా పేర్కొంది. సో దీన్ని వ్యతిరేకిస్తూ సో రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు మళ్ళీ హైకోర్టులోనే పిటిషన్ అయితే దాఖలు చేయడం అయితే జరిగిందనమాట. దీన్ని మంగళవారం అయితే విచారణ అయితే చేస్తున్నారు రేపు. సో చూడాలి మరి ఏం జరుగుతుందో. అది మరి డిఎస్సికి సంబంధించి కూడా ఇలాగే జరిగింది. డిఎస్సికి సంబంధించి కూడా ఇలా కాదు, డిఎస్సికి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించాలని చెప్పేసి కోర్టులో మళ్ళీ అప్పీల్ అయితే చేయలేదన్నమాట. రా కోర్టు టైం ఇచ్చినప్పటికీ కూడా. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.